Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. గ్రూప్ టూకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అవి ఏ విధంగా ఉంది, ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది ఒక విషయాన్ని, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామకాలు జరుపుతామని నిన్న భట్టి విక్రమార్క మాట్లాడిన విషయాలు, ఇంటర్మీడియట్కి సంబంధించి మెయిన్ ఎగ్జామ్స్, ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉన్నాయనేది నిన్న క్లియర్గా అయితే ఒక నోటిఫికేషన్ వచ్చింది. యూపీఎస్సీ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పదహైదో తారీఖు రోజు మనకు పదహైదు పన్నెండు ఈ రోజు జరిగింది. డిసెంబర్ పదహైదో తారీఖు రోజు జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్ వన్, అదేవిధంగా పేపర్ టూకు సంబంధించి అటెండెన్స్ మనం ఇక్కడ చూసుకుంటే forty six point seven five percent ఏమో paper one, forty six point three zero percent ఏమో పేపర్ టూ. అదేవిధంగా ఇక్కడ పేపర్ త్రీ, అదేవిధంగా పేపర్ ఫోర్, ఈ రెండింటికి సంబంధించి forty five point six two percent ఏమో paper three, forty five point five seven percent ఏమో పేపర్ ఫోర్. ఈ విధంగా అటెండెన్స్తో పాటు అటెండెన్స్తో మన గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది. దానికి సంబంధించి వివిధ పేపర్లో వచ్చినటువంటి విషయాలు, ఇది వెలుగు పేపర్లో వచ్చింది. గ్రూప్ టూకు forty five point five seven percent మాత్రమే హాజరు. ప్రశాంతంగా ముగిసిన పరీక్ష. ప్రశ్నలు చాలా కఠినంగా ఉన్నాయంటున్న అభ్యర్థులు. ఉమ్మడి ప్రభుత్వాలు, తెలంగాణ ఉద్యమంపై క్వశ్చన్లు. రాష్ట్రంలో రెండు రోజులుగా జరుగుతున్న గ్రూప్ టూ ఎగ్జామ్ ప్రశాంతంగా ముగిసింది. అయితే పరీక్షకు సగం మంది కూడా అటెండ్ కాలే. మొత్తం ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు మంది అభ్యర్థులకు గాను రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు మంది హాజరయ్యారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఈ గ్రూప్ టూ ద్వారా నియామకం జరుగుతుంది. పదమూడు వందల అరవై ఎనిమిది సెంటర్లో ఎగ్జామ్ జరిగింది. సోమవారం జరిగిన పేపర్ త్రీ ఎగ్జామ్కి forty five point six two percent, paper ఫోర్కి forty five point five seven percent attend అయ్యారు. ఇక గ్రూప్ టూ పరీక్షల్లో జిఎస్, ఎకానమీ చాలా కఠినంగా వచ్చాయని, సెకండ్ ఫోర్త్ పేపర్ మధ్యస్థంగా ఉన్నాయని అభ్యర్థులు తెలిపారు. ఇందులో ముల్కీ రూల్స్కి సంబంధించి, నక్సలైట్స్కి సంబంధించి, జియో సిక్స్ టెన్కి సంబంధించి ఇక ముప్పై ఆరు తదితర వాటిపై ప్రశ్నలు అడిగారు. గద్దరు, విమలక్క గేయాలపై ప్రశ్నలు అడిగారు. ఉమ్మడి రాష్ట్రంలోని ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాలపై ప్రశ్నలు అడిగారు. కేసీఆర్, సోనియా గాంధీ, చిదంబరం, ప్రణబ్ ముఖర్జీతో పాటు తెలంగాణ తల్లి విగ్రహం పైన కూడా క్వశ్చన్లు అడిగారు. ఇక నిన్న ఒకటి పురిటి నొప్పులతోనే గ్రూప్ టూ పరీక్ష, నాగర్ కర్నూలు సెంటర్లో పరీక్ష రాసిన గర్భిణి. ఈమె యాక్చువల్లీ బల్మూరు మండలం బాణాల గ్రామానికి చెందిన ఇరవై ఐదేళ్ల రేవతి, నిండు గర్భిణి. యాక్చువల్లీ ఈమెకు సోమవారం రోజే పదహైదు తారీఖు, డిసెంబర్ పదహైదు తారీఖే డెలివరీ టైం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎగ్జామ్కి అయితే అటెండ్ అవుతాని ఎగ్జామ్ రాసింది. ఆ తర్వాత నిన్న మాత్రం నేను ఖచ్చితంగా ఎగ్జామ్ రాసినాకనే డెలివరీకి పోతాని పట్టుబట్టి ఎగ్జామ్ అయితే రాసింది. పట్టుదలకైతే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటి విషయము. group two ప్రశ్నలపై వివాదం, సంబంధం లేని సమైక్య పాలకుల గురించి అడిగారంటూ విమర్శలు. తెలంగాణ తల్లి పాత విగ్రహంపై ప్రశ్న, నక్సల్స్ ఎన్కౌంటర్లపై పది ప్రశ్నలు, ప్రశ్నలు ఏపీపీఎస్సీ కోసమా హరీష్ రావు. ఉద్యమ చరిత్ర లేకుండా చేయాలన్న కుటిలత్వమేనని మండిపాటు. ముగిసిన పరీక్షలు forty five point five seven percent హాజరు. నాగర్ కర్నూలులో పురిటి నొప్పులతో పరీక్ష రాసిన అభ్యర్థి ఆపై ఆసుపత్రికి, పరీక్షకు అనుమతించలేదని పాల్వంచలో దుస్తులు విప్పి అభ్యర్థి నిరసన. ఇక గ్రూప్ టూలో సీమాంధ్ర నేతలపై ప్రశ్నలు, తెల్లబోయిన అభ్యర్థులు. చంద్రబాబు, లగడపాటి, కావూరి, సుబ్బరామిరెడ్డి, రాయపాటి పేర్ల ప్రస్తావన. ప్రశ్నాపత్రంలో ఏపీ వాసులకే వాసన వాసనలెందుకు? తెలంగాణను మసకబార్చే కుట్ర, బీఆర్ఎస్ మండిపాటు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే మేము వచ్చాక యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు పోస్టుల భర్తీ, జాబ్ క్యాలెండర్ ప్రకారమే నియామకాలు, భట్టి విక్రమార్క. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత యాభై ఐదు వేల నూట డెబ్బై రెండు పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చిండ్రు. యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు పోస్టులు భర్తీ చేపట్టిరు అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశామని, ఇకపై ఖాళీగా ఉన్న ఉద్యోగాలను జాబ్ క్యాలెండర్ ప్రకారం దశల వారీగా భర్తీ చేస్తామన్నారు. మండలిలో శాసన మండలిలో సోమవారం ప్రశ్నోత్తరాల సందర్భంగా పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు భట్టి విక్రమార్క సమాధానం చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు పోస్టులకు పరీక్ష నిర్వహించినట్టు చెప్పారు. పదకొండు వేల అరవై రెండు ఖాళీలతో dsc నిర్వహించి పదివేల ఆరు ఆరు మందికి నియామకాలు ఉత్తర్వులు ఆర్డర్లు ఇచ్చామని, ఉద్యోగ పరీక్షలన్నీ ఎలాంటి లీకులు లేకుండా పారదర్శకంగా నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. ఉర్దూ మీడియంలో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి డీ రిజర్వేషన్ విధానాన్ని అమలు అవకాశం లేదని స్పష్టం చేశారు. మార్చి ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు, ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు ప్రాక్టికల్స్, జనవరి ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటిన English practicals. Exams schedule release చేసిన ఇంటర్ బోర్డు. ఇక్కడ క్లియర్గా అయితే మనకు ఇంటర్ బోర్డు నుంచి వచ్చినటువంటి మనకు మెయిన్గా ప్రాక్టికల్స్ చూస్తే ఫిబ్రవరి మూడు నుంచి ప్రాక్టికల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ప్రాక్టికల్స్ నడుస్తాయి. ప్రాక్టికల్స్ రెండో శనివారం ఆదివారం కూడా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక సెక్షన్ ఒక సెషను, రెండు నుంచి ఐదు గంటల వరకు రెండో సెషన్, రెండు సెషన్లో ఈ ఎగ్జామ్ అయితే నడుస్తుంది. ఇక ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ చూస్తే మార్చి ఐదు, మార్చి ఏడు, మార్చి పదకొండు, మార్చి పదమూడు, మార్చి పదిహేడు, మార్చి పంతొమ్మిది, మార్చి ఇరవై ఒకటి, మార్చి ఇరవై నాలుగు ఈ తేదీలలో మనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సబ్జెక్ట్ వారీగా ఉంది, మీరు స్క్రీన్ షాట్ చేసుకుని చూసుకోండి ఏ ఏ సబ్జెక్ట్ ఏ ఏ రోజు ఉంటుంది. తర్వాత సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ మార్చి ఆరు, మార్చి పది, మార్చి పన్నెండు, మార్చి పదిహేను, మార్చి పద్దెనిమిది, మార్చి ఇరవై, మార్చి ఇరవై రెండు, మార్చి ఇరవై ఐదు ఈ రోజులలో సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఈ విధంగా చూసుకోవచ్చు.
ఇది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కు సంబంధించి సపరేట్ వీడియో కూడా చేసిన, మీరు కావాలంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. నాలుగు వందల యాభై ఏడు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్. నాలుగు వందల యాభై ఏడు కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. జనవరి ఒకటి నుంచి ఏడు వరకు దరఖాస్తులో సవరణ చేసుకోవచ్చు. ఇరవై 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 నుంచి ఇరవై నాలుగు ఏళ్లలోపు పెళ్లి కాని వారు దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. డిగ్రీ, ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. ఫీజు రెండు వందలు. మహిళలు, ఎస్సీ, ఎస్టీలకు ఉచితం. మరిన్ని వివరాలకు U P S C online dot G O V dot in చూడండి. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.